Hi friends, welcome back to my channel. ఈరోజైతే మరొక మంచి పూజ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు మనము అమ్మవారికి శుక్రవారం రోజు యాలకుల మాలను సమర్పించడం ద్వారా ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాము. ముందుగా అమ్మవారిని ఒక మంచిగా ఒక పీట మీద అమ్మవారిని వేంచేపు చేసి చక్కగా పువ్వులతో అలంకరించుకొని, అలాగే అమ్మవారికి ఇరుప్రక్కల పసుపు కుంకుమ కూడా అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ విధంగా సమర్పించుకున్న తర్వాత అమ్మవారి దగ్గర చక్కగా దీపాన్ని అయితే మనం వెలిగించుకోవాలి. మనం అగరబత్తితో కానీ లేదా ఏకహారతితో కానీ దీపాలను వెలిగించుకోవాలి. నేనైతే అగరబత్తితోటి వెలిగిస్తున్నాను. ఈ విధంగా దీపాలను అలంకరించుకున్న తర్వాత మనం అమ్మవారికి అయితే 27 యాలకులతోటి యాలకుల మాలను అనేది మనం ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా 27 యాలకులను మాలగా అమ్మవారికి అలంకరణ అనేది చేసుకోవాలి. ఈ విధంగా అలంకరణ చేసుకున్న తర్వాత మనం అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారికి పువ్వులతోటి పూజ అనేది చేసుకోవాలి. పువ్వులు లేని వాళ్ళు కుంకుమతోనైనా అర్చన అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి శుక్రవారం మనం అమ్మవారికి యాలకుల మాలను సమర్పించడం ద్వారా ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. అలాగే ఈ విధంగా మనం పూజ అనేది అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము అమ్మవారికి ధూపాన్ని అయితే సమర్పించాలి. ఈ విధంగా ధూపం కూడా సమర్పించిన తర్వాత మనము అమ్మవారి దగ్గర నైవేద్యాన్ని అనేది సమర్పించుకోవాలి. నేనైతే అమ్మవారికి పండ్లను అయితే నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఈ విధంగా నైవేద్యం సమర్పించినాక అమ్మవారికి పచ్చకర్పూరంతో మంగళహారతిని కూడా సమర్పించుకోవాలి. ఈ విధంగా మంగళహారతిని కూడా సమర్పించుకున్నది మన మనసులోని కోరిక అనేది అమ్మవారి ముందు మనము సమర్పించాలన్నమాట. తప్పకుండా అమ్మవారు మన కోరికను అయితే నెరవేరుస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఇవాళ వీడియో.